జై శ్రీరామ్. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అను హరే రామ సంకీర్తన సినిమా యొక్క బాణీలో ఇప్పుడు ఓ ప్రేమ అనేటువంటి బాణీలో హరే రామ సంకీర్తన పాడుచూ ఉన్నాను. ముందుగా పల్లవి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ముందుగా పల్లవి పాడుకొనవచ్చు. తరువాత బిట్టు పాడుచూ ఉన్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఇది రెండవ బిట్టుగా మనం పాడుకొనవచ్చు. తరువాత మూడవ బిట్టు కూడా ఉన్నది ఇందులో. ఇప్పుడు పాడి వినిపిస్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా మూడు బిట్టులు పల్లవి అనుపల్లవిలో ఉన్నవి. తరువాత చరణం పాడి వినిపిస్తున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా చరణంలో ప్రథమ బిట్టు పాడుకొనవచ్చు. తరువాత ఇంకొక బిట్టు ఇందులో ఉన్నది, పాడి వినిపిస్తాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ఐదో బిట్టు వస్తుంది ఇది. మరలా ఈ యొక్క బిట్టు వినిపిస్తాను.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ఈ యొక్క బాణీలో పాడుకొనవచ్చు. ఈ యొక్క బాణీలో అన్ని బిట్లు కూడా వినిపిస్తాను ఇప్పుడు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. తరువాత చరణంలో బిట్లు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ విధంగా ఈ యొక్క బాణీలో అన్ని బిట్లు కూడా పాడుకొనవచ్చు. జయ శ్రీరామ్ అండి. ఈ యొక్క ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క హరినామ సంకీర్తనను ఆనందంగా నేర్చుకుంటూ ఎంతో ఆనందంగా ఉంటారని ఆశిస్తూ జై శ్రీరామ్.